ugadi విశిష్టత గురించి తెలియజేయడానికి డాక్టర్ శ్రీనివాస్ శర్మ గారు మెగా 9 ఛానల్కి విచ్చేశారు.
జై శ్రీరామ్. ఓం నమః శివాయ. శ్రీ గురుభ్యో నమః.
ఈరోజు మన స్టూడియోకి విచ్చేశారు డాక్టర్ సిహెచ్ శ్రీనివాస్ శర్మ గారు. వారు మనకు క్రోధినామ ఉగాది విశిష్టత గురించి తెలియజేయడం జరుగుతుంది. శ్రీనివాస్ శర్మ గారు, చాలా సంతోషం అండి, ఈరోజు మా స్టూడియోకి ఇచ్చేశారు. Mega 9 Channel ప్రేక్షకులందరికీ మరొకసారి మీరు ఒక ఉగాది శుభాకాంక్షలు తెలియజేయండి.
తప్పకుండా గురుగారు నమస్తే. తప్పకుండా తెలియజేస్తాను. సూర్యచంద్ర సోషల్ మరియు కల్చరల్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి Mega 9 Channel ప్రేక్షకులందరికీ కూడా ముందుగా తెలుగు ఉగాది నూతన సంవత్సర శుభాకాంక్షలు, అలాగే క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ మనం ఈ కార్యక్రమాన్ని ప్రారంభించబోతున్నాం. ముందుగా మనం ఏంటంటే ఉగాది గురించి, దాని యొక్క విశిష్టత గురించి తెలియజేస్తాను.
తెలియజేయండి.
అలాగే ఆ తర్వాత పంచాంగంలో ఉన్నటువంటి అంశాలు, అలాగే పంచాంగ శ్రవణము, అలాగే పంచాంగంలో ఉండేటువంటి ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు, శుభాశుభ ఫలితాల గురించి కూడా మీకు క్లుప్తంగా తెలియజేస్తాను.
తెలియజేయండి. ఓకే.
మరొకసారి మన Mega 9 ప్రేక్షక దేవుళ్ళందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ కార్యక్రమాన్ని ప్రారంభించబోతున్నాం. గురు బ్రహ్మ గురు విష్ణు గురు దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. సదాశివ సమారంభం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీ గురుభ్యో నమః. సమస్త సన్మంగళాని భవంతు.
డాక్టర్ శ్రీనివాస్ శర్మ గారు, ఈరోజు ఉగాది విశిష్టత గురించి తెలియజేయండి ముందుగా.
తప్పకుండా తప్పకుండా అండి. ముందుగా మన సూర్యచంద్ర సోషల్ మరియు కల్చరల్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో నడుస్తుంటే Mega 9 ప్రేక్షక మహాశయులందరికీ కూడా, ప్రేక్షక దేవుళ్ళందరికీ కూడా ముందు ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఉగాది అని అంటే ముందుగా మన సనాతన ధర్మం ప్రకారం మన యొక్క ఏదైతే సంవత్సర కాలం ఉందో ఆ కాలాన్ని రెండు ఆయనాలు అంటే ఉత్తరాయణము, దక్షిణాయనము విభజించారు. అలాగే మనకి 12 నెలలు ఉంటాయి, అలాగే ఋతువులు ఉంటాయి, 6 ఋతువులు ఉంటాయి. ఈ యొక్క మనకి సూర్యుడు, చంద్రుడు గమనాలు, అలాగే నక్షత్రాలు ఉన్నాయి. ఆ యొక్క గమనాలను బట్టి అంటే మనం పంచాంగం అనేటువంటిది డిజైన్ చేయడం జరిగింది. మన పంచ ప్లస్ అంగము పంచాంగం. పంచాంగం అంటే పంచ ప్లస్ అంగము, దాన్ని పంచాంగము అంటారు. తిథి, వారం, నక్షత్రము, యోగము, కరణము అనేటువంటి 5 యొక్క అంశాల మీద మన యొక్క ప్రతి మానవుడి యొక్క వాడి యొక్క జన్మ నక్షత్రం కానివ్వండి, నామ నక్షత్రం రూపం కానివ్వండి, అలాగే దినచర్య కానివ్వండి, వర్జ్యం కానివ్వండి, మన దుర్ముహూర్తాలు కానివ్వండి, వీటన్నిటిని కూడా మనం
క్రోడీకరించి వాళ్ళ జ్యోతిష్యులు పంచాంగంలో రూపొందిస్తారు.
క్రోడీకరించి ఒక పంచాంగ రూపకర్తను పంచాంగాన్ని తయారు చేయడం జరుగుతుంది.
ఓకే.
ఇదేంటంటే మనకి ఒక గైడెన్స్గా, ఒక దిక్సూచిలా ఉంటుంది. అంటే అందులో చెప్పినవన్నీ కూడా మనకి ఒకసారి 100% అవుతాయనేటువంటిది డౌట్ కొంతమంది ఉండొచ్చు.
అదే.
సో 100% ఒకసారి సందర్భంలో కాకపోవచ్చు, కాకతాళీయంగా. సో అదేంటంటే ఒక మనకి మార్గదర్శనం అనేటువంటిది తెలియజేస్తుంది.
అంటే కాకపోవడానికి కారణం ఏంటి? అవును శర్మ
ఇది ఒక సైన్స్ అండి, వైదిక విజ్ఞానం ఇది ఒక సైన్స్.
గారు చిన్న ఒక డౌటు. మరి మీరు ఇందాక అన్నారు ఈ పంచాంగంలో ఉన్నవి కూడా ఒక్కోసారి తారుమారు అవుతాయి, ఎందుకు అవుతాయి అంటారు అది యాక్చువల్గా దానికి? అంటే పండితులు వాళ్ళ పొరపాటా లేకపోతే ఇది ఏంది అసలు?
మంచి ప్రశ్న అడిగారండి. తారుమారు అయితే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. ఏదో ఒకటి రెండు సందర్భాల్లో అన్ని కూడా, ఎందుకంటే పంచాంగ కర్తలు అనేటువంటి వాళ్ళు అన్నింటినీ కూడా పరిగణనలోకి తీసుకుని పంచాంగం అనేటువంటి రూపకల్పన చేయడం జరుగుతుంది.
అంటే కరెక్ట్ డేట్ ఆఫ్ బర్త్ అనేది కరెక్ట్ ఉండాలి.
ఏదో ఒకటి రెండు సందర్భాల్లో ఫెయిల్ అవడం తప్ప మొత్తానికి ఇదంతా కూడా సక్సెస్ అవుతుంది. ఎందుకంటే ఇది ఒక సైన్స్ యాక్చువల్గా ఈవెన్ మన భారతదేశమే కాకుండా యావత్ ప్రపంచ దేశాల్లో కూడా దీన్ని ఫాలో అవుతున్నారు. సో తప్పకుండా ముందు ఉగాది, దాని యొక్క విశిష్టత, అలాగే ఈ పంచాంగం అంటే ఏంటి, అందులో ఉన్నటువంటి అంశాల గురించి మీకు అందరికీ కూడా, అలాగే మన ప్రేక్షక దేవులందరికీ కూడా క్లుప్తంగా తెలియజేస్తాను.
ఈ ఉగాది గురించి, ఉగాది విశిష్టత గురించి తెలియజేయండి ఫస్ట్.
ఉగాది మనకి తెలుగు నూతన సంవత్సరం. మనకేంటంటే ఆంగ్ల నూతన సంవత్సరం అంటే మన జనవరి 1వ తారీఖు నుంచి డిసెంబర్ 31వ తారీఖు వరకు మనకి ఉంటుంది.
అవును.
దాన్ని ఆంగ్ల నూతన సంవత్సరం అంటారు.
అవును.
అలాగే మనకి తెలుగు క్యాలెండర్ ప్రకారం ఏమంటే 60 సంవత్సరాలు అంటే తెలుగు ప్రభావ విభవ ఇలాగా. సో ప్రస్తుతం ఏంటంటే మనం శోభాకృత నామ సంవత్సరానికి వీడ్కోలు పలుకుతూ మనం ఈరోజు ఏంటంటే మన శ్రీ క్రోధినామ సంవత్సరానికి మనం స్వాగతం పలుకుతున్నాం. ముందుగా అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను మన ప్రేక్షక మహాశయులందరికీ కూడా. సో ఈ ఉగాది రోజునంటే ముందుగా ఉదయాన్నే లేచి స్నానం చేసి, అభ్యంగ స్నానం అంటే తలంటి స్నానం చేసేసి నూతన వస్త్రాలు ధారణ చేసి, అలాగే చిన్నగా వారి వారి యొక్క సమయానుసారాన్ని బట్టి ఒక 10 నిమిషాలు పావు గంట ఏదో దైవనామ స్మరణ చేసుకుని, అలాగే ముందు ఏంటంటే ఉగాది పచ్చడి అనేటువంటి సేవించడం అంటే మన సాంప్రదాయం. ఉగాది పచ్చడిలో ఏముంటాయంటే షడ్రుచులు అంటే తీపి, పులుపు, ఆ తర్వాత వగరు, ఆ తర్వాత చేదు, అన్ని రకాలుగా ఉంటాయి.
అన్ని రుచులు, 7 రుచులు, 7 రుచులు కలుపుకొని.
దానివల్ల ఏంటంటే అవి ఏం తెలియజేస్తాయంటే మనకి మన యొక్క జీవనంలో, మన యొక్క కాలగమనంలో, మన జీవితంలో ఒక్కోసారి తీపి సందర్భం రావచ్చు, అంటే సుఖం రావచ్చు, ఒకసారి దుఃఖం రావచ్చు, ఒకసారి చేదు రావచ్చు, ఒకసారి వగరు రావచ్చు. అంటే మన యొక్క జీవితంలో, మన యొక్క కాలగమనంలో ఇలా అన్ని యొక్క రుచుల్ని మనం ఆస్వాదించడమే అనేటువంటి తెలియజేస్తుంది.
అంటే మనకు మనిషికి అనేది ఎలాంటి దుఃఖం వచ్చినా సుఖం వచ్చినా ఏది వచ్చినా కానీ సమానంగా ఉండాలంటారు.
సమానంగా ఉండాలి. ఇప్పుడు సుఖం వచ్చిందనుకోండి మనం సంతోషంతో అని, దుఃఖం వచ్చేసరికి అయ్యో కుంగిపోవటం ఇలాంటివి లేకుండా ఒక్కోసారి మనకి వగరు సందర్భం, చేదు సందర్భం వస్తుంది, మనకి కొన్ని దుర్ఘటనలు జరుగుతూ ఉంటాయి.
అంటే ఫీల్ కావద్దు, ఆనందపడద్దు, ఉండిపోవడం లేదు చేయడం. అవును. అవును.
సో వీటన్నిటిని కూడా మనం పరిగణలో తీసుకుని ఈ ఉగాది పచ్చడి తెలియజేస్తుంది అనమాట మనకి.
అవును.
జీవితంలో ఏంటంటే మనకి అన్నీ కూడా చేదు కానివ్వండి, తీపి కానివ్వండి, పులుపు కానివ్వండి, వగరు కానివ్వండి, అన్నిటినీ కూడా ఆస్వాదించాలి.
ఉమ్. అన్నిటిని భరించాలి, అన్నింటినీ ఆస్వాదించాలి, అప్పుడే జీవితం అవుతుంది.
అది అప్పుడే జీవితం అనమాట. అప్పుడే జీవితం మామూలుగా.
కొంతమంది ఏంటంటే ఏదైనా దుఃఖం వచ్చినప్పుడు అయ్యో కుంగిపోయి ఏదో చేసుకోవడము, ఏదో చేయడము, ఆ రకంగా చేసుకోకుండా అన్నింటినీ ఆస్వాదించాలి.
అది మనకేంటంటే మనలో ఏంటంటే ఈ ఏదైతే దుఃఖం వస్తుంది, దుఃఖం అంటే నెగిటివ్ థింగ్స్ కానివ్వండి, అలాగే ఇంకేమన్నా మనం కొన్ని సందర్భాలని మనం ఫేస్ చేయలేమన్నమాట.
ఉమ్. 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 కొంతమంది విద్యార్థులు, ముఖ్యంగా విద్యార్థులు ఏంటంటే వాళ్ళు ఫెయిల్ అవుతారు.
ఫేస్ చేయలేని సందర్భాలని విద్యార్థులు
ఫెయిల్ అవ్వడం వల్ల ఏదో ఆత్మహత్య చేసుకోవాలి, అది చేసుకోవాలి అని ఒక ఫీలింగ్ అయిపోతారు క్షణికావేశంతో.
అలాంటివి ఉండకూడదు. అలాంటి క్షణికాలు అలాంటివి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా చేయకూడదు.
అలాంటివి కూడా చేసుకోవద్దంటారు. ఆ. ఉమ్.
ఒక ముందుగా ఒక 10 నిమిషాలు కూర్చొని ఆలోచించి ఎవరితో పెద్దవాళ్ళతో డిస్కస్ చేసేసి సో మనం నిర్ణయం అనేది తీసుకోవాలి.
దానికి తెలియజేయడానికి ఉగాది అంటారు. ఉమ్.
క్షణికావేశానికి లోనైనా ఎటువంటి దుశ్చర్యలకు కూడా పాల్పడొద్దు అని చెప్పి మనసా వాచా కర్మ అందరినీ కూడా నేను తెలియజేస్తున్నాను.
ఉమ్. నిండు జీవితాన్ని కూడా మనం నాశనం చేసుకోవద్దు. ఉమ్. తెలియజేస్తారు.
అందరికీ కూడా నా యొక్క విన్నపం ముఖ్యంగా ఇట్లాంటి పనులేం చేయకండి అని చెప్పి
ఆ. ఉమ్. అంటే జీవితంలో ఏదొచ్చినా ఎదుర్కోవాలంటారు.
ఎదుర్కోవాలి. ఇప్పుడు ఒక్కోసారి సుఖం వస్తూ ఉంటుంది, ఒక్కోసారి దుఃఖం వస్తూ ఉంటుంది.
ఎదుర్కొని జీవితాన్ని అనేది ఉమ్.
దుఃఖాన్ని మనం ఏంటంటే ఎదుర్కొనేటువంటి శక్తిని మనకి ఇవ్వమనం అని చెప్పి ఇది. సో ఉగాది పచ్చడి యొక్క ఇది, అలాగే పంచాంగం ఉంది, పంచాంగంలో ఉన్న అంశాలు కూడా అవి కూడా తెలియజేస్తాయి మనకి.
అంతే. ఆ. ఉమ్. అలాంటి అయితే ఇంకోటి ఏంటంటే శర్మ గారు, మరి మీరు మంచి విశేషాలు తెలియజేయాలి. విద్యార్థి కూడా నేటి విద్యార్థి అనేది ఆవేశపడకుండా చదువులో ఒకవేళ ఫెయిల్ అయినప్పుడు కూడా నిన్ను నీ జీవితాన్ని కూడా పాడు చేయకుండా ఆత్మహత్య చేసుకోవడము మంచిది కాదు అని మీరు కూడా ఒకసారి తెలియజేస్తున్నారు. అలాగే ఉగాది పండుగ కూడా ఆ విశేషాన్ని మనం తెలియజేస్తున్నారు. తీపి, ఓరు, చేదు, షడ్రుచులు, అదనమాట.
పులుపు పులుపు అన్నీ ఉంటాయి.
ఓకే.
తప్పకుండా అండి, తప్పకుండా తెలియజేస్తాను.
ఉమ్.
అంటే విద్యార్థులే కాదండి, ఇంకా ఏ వయసుల వారైనా సరే, మధ్య వయసులు కానివ్వండి, గృహిణులు కానివ్వండి, అలాగే వ్యాపారం చేస్తున్న వాళ్ళు కానివ్వండి, సో ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా సరే ఆ రంగంలో ఉన్న ఒడిదుడుకులు అనేటువంటివి మనకి కామన్గా ఉంటాయన్నమాట.
ఉమ్. మామూలుగా మామూలు గృహిణులు కానివ్వండి, ఏదో. ఆ, ఉమ్, ఉమ్. సర్వసాధారణం. ఉమ్,
ముఖ్యంగా విద్యార్థులు ఏంటంటే కొంచెం మెచ్యూరిటీ తక్కువ ఉంటుంది కాబట్టి సరిగ్గా ముందు నుంచి ప్రిపరేషన్ లేకపోవడం వల్ల, చదవకపోవడం వల్ల, అలాగే సిలబస్ ఎక్కువగా ఉందని చెప్పి లాస్ట్ మూమెంట్లో కంగారు పడిపోయి వాళ్ళు ఏమైనా జరుగుతుందని చెప్పి వాళ్ళ ఇంట్లో టీచర్లు తిడతారు, ఇంట్లో తల్లిదండ్రులు తిడతారు, అలాగే స్కూల్ టీచర్లు తిడతారు అనేటువంటి ఒక విధమైనటువంటి మానసిక ఒత్తిడికి గురైపోయి ఇలాంటి ఎక్స్ట్రీమ్ స్టెప్స్ తీసుకుంటూ ఉంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
వాళ్ళు అలాంటి ఎక్స్ట్రీమ్ స్టెప్స్ తీసుకోకూడదండి.
అవును. ఉమ్,
అలాగే వ్యాపార రంగంలో కూడా ఒక్కోసారి ఏంటంటే అన్ని రంగాల్లో కూడా మనకి లాభాలు అనేటువంటి రావండి, ఒక్కోసారి నష్టాలు కూడా వస్తూ ఉంటాయి. అలాగే గృహిణులు కూడా రకరకాల మానసికమైనటువంటి ఒత్తిళ్లకు గురవుతూ ఉంటారు.
ఉమ్.
సో ఇలాంటి ఎటువంటి సందర్భంలో కూడా మనం ఆత్మహత్య అనేటువంటిది చేసుకోకూడదు, మహాపాపం ఎటువంటి చేసుకోకూడదు.
మహాపాపం అంటారు. ఉమ్, ఉమ్,
మనం ఏదైనా సరే ప్రస్తుతం అయితే చాలా చోట్ల కౌన్సిలింగ్ సెంటర్స్ కూడా వచ్చేసినాయండి. వాళ్ళ దగ్గరికి వెళ్ళి మన యొక్క సమస్యను విన్నవించుకుంటాం.
ఉమ్, ఉమ్,
అలాగే కొన్ని ఏదైనా సరే ఒక టూరిస్ట్ ప్లేస్కి వెళ్ళడం దూరంగా ఆ ప్రదేశం ఏంటంటే ఆ యొక్క నెగిటివ్ అట్మాస్ఫియర్ నుంచి కొంచెం కొంచెం దూరంగా వెళ్ళినట్లు ఉంటుంది. దానివల్ల ఏంటంటే మనకి కొంచెం మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. సో ఆ యొక్క అట్మాస్ఫియర్ నుంచి మనకు కొంచెం డైవర్షన్ అనేటువంటిది వస్తుంది. సో దానివల్ల మనం ఆ యొక్క థింకింగ్ ప్రాసెస్ నుంచి మనం కొంచెం బయటపడతాం.
ఉమ్,
ఈ విధంగా మనం ఈ సమస్యని మనం సాల్వ్ చేసుకోవడానికి అవకాశం ఉంది.
సాల్వ్ చేసుకోవాలి, సమస్యను సాల్వ్ చేసుకోవాలి. ఓకే,
సో ఆత్మహత్య నేర్చుకున్నటువంటిది ఎవరు కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా
చేసుకోవద్దని మనం ఉగాది తెలియజేస్తున్నాం.
చేసుకోకూడదు అని చెప్పి మరొకసారి నేను అందరికీ కూడా నా యొక్క విన్నపంగా ప్రాధేయపడి మరీ తెలియజేస్తున్నానండి.
ఉగాది సందర్భంగా అది చాలా మంచి చక్కటి విశేషాలు తెలియజేశారు శర్మ గారు. అలాగే ఉగాది పంచాంగం గురించి కూడా తెలియజేయండి.
తప్పకుండా అండి. పంచాప్ల సంఘము పంచాంగము. పంచాంగంలో ఏంటంటే తిథి, వార, నక్షత్రము, యోగము, కరణము అనేటువంటి అంశాలు మనకి తెలియజేస్తుంది ఈ పంచాంగం. పంచాంగం అనేటువంటిది పంచాంగ కర్తలు, అలాగే మనకి ఎవరైతే జ్యోతిష వాస్తు పండితులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఈ కాల గమనము అంటే మనకి ఏదైతే నక్షత్రాలు ఉన్నాయో నక్షత్ర గమనాలను అనుసరించి పంచాంగం తయారు చేయడం జరుగుతుంది. ఈ పంచాంగం ఏంటంటే ప్రతి వాళ్ళకు కూడా వాళ్ళ యొక్క జన్మ నక్షత్రం ఉంటుంది, అలాగే నామ నక్షత్రం ఉంటుంది, అలాగే వాళ్ళ రాశి అనేది ఉంటుంది. ఆ రాశి మీద ఆ యొక్క గమన ప్రభావం ఎలా ఉంటుంది అనేటువంటిది మనకి తెలియజేస్తుంది ఇది. అలాగే మనకి దుర్ముహూర్తాలు ఉంటాయి, వర్జ్యం అంటారు. దుర్ముహూర్తాలు అంటే ఏ కాలంలో ఏ పని చేయాలి, ఏ పని చేయకూడదు అనేటువంటిది మనకి ఒక రకంగా సూచనప్రాయంగా తెలియజేస్తుంది, ఒక రకంగా మార్గదర్శకంగా తయారు చేస్తుంది అనమాట. అంటే ఇది
మరి ఈ సంవత్సరం యొక్క రాశి ఫలాలు తెలియజేస్తారా?
తప్పకుండా అండి. ఇది ప్రస్తుతం మనం <clears throat> శుభకృతనామ సంవత్సరానికి వీడ్కోలు పలుకుతున్నామండి. ఈ రోజు మనకి క్రోధినామ సంవత్సరంలో మనం ప్రవేశించాము. ఈ క్రోధినామ సంవత్సరంలో ప్రతి సంవత్సరానికి ఏంటంటే నవనాయకులు అని ఉంటారు. ఈసారి క్రోధినామ సంవత్సరంలో రాజు అనేటువంటి వాళ్ళు కుజుడు వచ్చారు, కుజుడు రాజుగా ఉంటాడు. అలాగే మంత్రి ఏమో శని, అలాగే శుక్రుడేమో సేనాధిపతి కిందగా ఉంటాడు.
క్రోధినామ సంవత్సర పంచాంగము అలాగే ఉగాది విశిష్టత గురించి తెలియజేశారు. అలాగే ఈ సంవత్సరంలో జరిగే రాశి ఫలాల గురించి కూడా తెలియజేశారు మన శ్రీనివాస్ శర్మ గారు. చాలా సంతోషం అండి, thank you. మా ఛానల్కి విచ్చేసి, మీరు చాలా బిజీ బిజీగా ఉంటారు, ఆ బిజీ షెడ్యూల్లో కూడా మా ఛానల్కి విచ్చేసి మాకు ఈ రాశి ఫలాలు తెలియజేసినందుకు ధన్యవాదాలండి. Thank you.
ధన్యవాదాలు, ధన్యోస్మి. అలాగే సూర్యచంద్ర సోషల్ మరియు కల్చరల్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి Mega 9 Channel యొక్క ప్రేక్షక దేవుళ్ళందరికీ కూడా మరొకసారి క్రోధినామ సంవత్సర తెలుగు ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ Mega 9 Channel ఈ కార్యక్రమాలందరూ మీకు నచ్చినట్లయితే అంటే అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ కూడా షేర్ చేయండి, అందరూ కూడా కామెంట్ చేయండి తప్పకుండా. ధన్యోస్మి.
నమస్తే, ధన్యవాదాలు.